ప్రభాస్ ట్రైలర్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి అంటూ సూపర్ స్టార్ Rajinikanth గారు షాకింగ్ కామెంట్స్. సూపర్ స్టార్ Rajinikanth గారు ప్రభాస్ గురించి ఇలాంటి కామెంట్స్ చేసేసరికి ప్రభాస్ యొక్క ఆనందాలకి అవధులు లేకుండా పోతున్నాయట. ముఖ్యంగా చెప్పాలంటే ప్రభాస్ యొక్క ఫ్యాన్స్ మాత్రం ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారట. ఎందుకనంటే రెబల్ స్టార్ ప్రభాస్ గారికి సూపర్ స్టార్ Rajinikanth గారు అంటే ఎంత అభిమానమో ఎంత ఇష్టమో తెలిసిందే కదా. మరి అలాంటిది ప్రభాస్ యొక్క ఘనత గురించి స్వయంగా సూపర్ స్టార్ Rajinikanth గారు ఇలా పొగిడేసరికి అందరి కళ్ళల్లో ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నాయట. మరింతకీ విషయం ఏంటంటే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అలాగే nagashwin గారి కాంబోలో వస్తున్నటువంటి ప్రతిష్టాత్మకమైన మూవీ kalki2898ad. ఈ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ అందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. జూన్ 27వ తేదీన ఈ మూవీ ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది అంటూ ఇప్పటికే చిత్ర బృందం ప్రకటించింది. అయితే మరి ఈ నేపథ్యంలోనే మూవీ మేకర్స్ ట్రైలర్ని ప్రపంచవ్యాప్తంగా పలు భాషల్లో రిలీజ్ చేయడం జరిగింది. అయితే మరి ఈ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి సూపర్ స్టార్ Rajinikanth గారు వెంటనే ఈ ట్రైలర్ని వీక్షించారట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన మాట్లాడుతూ, ప్రభాస్ అంటే ఏంటో నాకు మాత్రం ఎప్పటి నుంచో తెలుసు, కానీ ఈ ప్రపంచానికి మరొకసారి ఖచ్చితంగా ప్రభాస్ యొక్క హైప్, ప్రభాస్ యొక్క క్రేజ్ ఏంటో అర్థమైపోతుంది ఈ ట్రైలర్ చూస్తే. ట్రైలరే ఇలాంటి ఒక సునామీని క్రియేట్ చేస్తే ఇక సినిమా ఎలా ఉంటుందో మనం బొమ్మ వేసుకోవచ్చు అంటూ సూపర్ స్టార్ Rajinikanth గారు మాత్రం ప్రభాస్ యొక్క కల్కి ట్రైలర్ గురించి గూస్ బంప్స్ తెప్పించేలాగా వ్యాఖ్యలు చేశారట.